అంటే ఇప్పుడు ఆయన ఒక లార్జ్ వర్క్ ఫోర్స్కి లీడర్గా ఉన్నాడు కదండి. కాబట్టి ఇప్పుడు a smaller person who does not control the lives and happiness of many people, వాళ్ళు మాట్లాడితే పిచ్చిగా మాట్లాడాడులే, ఏం తెలుసులే అని అనుకోవచ్చండి. కానీ వీళ్ళు అలా కాదు కదా. నేను they cannot be rubbish and and just let go. వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వారు అన్నట్టుగా, పుల్లారావు గారు అన్నట్టుగా హ్యూమన్ రైట్స్ కమిషన్కి అట్లాగే విమెన్స్ రైట్స్ కమిషన్కి తప్పకుండా కంప్లైంట్ చేయాలి. అంతేకాదండి, ఎల్ఎన్టీ బోర్డు కూడా కంప్లైంట్ చేయాలి.
ఒకటి సార్, ఆయన ఇంకొక కమెంట్ చేశారు కదా, ఆయన ఇంకొక కమెంట్ చేశారు, అసాధారణ ఫలితాలు సాధించాలంటే అసాధారణ ప్రయత్నాలు కూడా చేయాల్సి ఉంటుంది అన్నారు.
షేర్ హోల్డర్స్ అవునండి, ఇది కాపీ మాటలండి. ఎక్స్ట్రాడినరీ థింగ్స్ కోసం ఎక్స్ట్రాడినరీ ఎఫర్ట్స్ పెట్టాలి అన్నది ఇటాలియన్ ఫిలాసఫర్ ఒక ఆయన ఒక యాభై ఏళ్ల క్రితం చెప్పాడు. అది అందరు మర్చిపోయారని సొంతగా ఈయన తనదన్నట్టుగా కవిత్వం చెప్తున్నాడు. ఇది కాపీ మాట. అంటే వీళ్ళు ఏంటంటే పెయిడ్ మీడియాలే ఉంటాయి వీళ్ళకి, వాళ్ళనే చుట్టూ వేసుకుని తిరుగుతారు, దేశానికి ఏదో చేసేస్తున్నాం అనుకుంటారు. ఇందాక పుల్లారావు గారు అన్నట్టు దేశంలో పనిచే నిజాయితీగా పనిచేసే ప్రతి ఒక్కడు నేషన్ బిల్డింగ్లోనే ఉన్నాడు కదండి. ఇప్పుడు నువ్వేమన్నా ఇటుకలు ఎత్తావా? నువ్వు అక్కడ ఏదో ఏసీ ఆఫీస్లో కూర్చుని నోటికొచ్చింది మాట్లాడుతున్నావు అంతే కదా. సో మనం వీళ్ళని సీరియస్గా ఎందుకు తీసుకోవాలని అంటే, వీళ్ళని ఆపకపోతే వీళ్ళు they will directly influence and damage the life.
Already it happens. ఎందుకంటే కామెంట్స్లో మనం చూస్తున్నాం, ఆయన ఒక టార్చ్ బేరర్ అంటున్నారు కొంతమంది, కాదు టార్చర్ గాడు అంటున్నారు కొంతమంది. ఆల్రెడీ ఆ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంతే కదండి.
ఎస్ ఎస్ మాట్లా మాట్లాడు
అండ్ ఇంకొక మాట అండి, ఇంకొక మాట. ఇప్పుడు నేను ఒక మా నేను when I was speaking I said వీళ్ళకి మేనేజ్మెంట్ కూడా తెలీదు అని. ఎందుకన్నానంటే there are many psychological studies done అండి అబౌట్ వర్క్ ప్రొడక్టివిటీ. ఓ రెండు వేల మంది ఎయిట్ అవర్స్ వర్క్ చేసే ఆఫీసర్స్ని తీసుకుని సర్వే చేస్తే రెండు గంటల యాభై మూడు నిమిషాలు మటుకే వాళ్ళు ప్రొడక్టివ్గా ఉన్నారు. మీరు ఆఫీస్కి వెళ్ళేది ఫైల్ చదవటానికి కాదు, మీరు ఆఫీస్కి వెళ్ళేది సాటి మనుషులతో కలిసి పనిచేయటానికి, మీరు ఆఫీస్కి వెళ్ళేది వాళ్ళతో ఒక నాలుగు మాటలు మాట్లాడుకోవటానికి, మీరు ఆఫీస్కి వెళ్ళేది ఒక అట్మాస్ఫియర్లో కొన్ని టాస్క్స్ ఫుల్ఫిల్ చేయటం.
okay yes
ఇవన్నీ మర్చిపోకూడదు కదా. అసలు పని ఎందుకు చేయాలి మనిషి? కేవలం జీతం కోసమేనా? మనిషి పని చేయటం అన్నది for fulfilment, for enacting their future and for actually showing their talent, honing it, learning from experience.
yes
వీటన్నిటి కోసం పనికి వెళ్తాం కదా.
ఐటీ కంపెనీలు ఏం చేశాయంటే కోవిడ్ కష్టకాలము అంతకు ముందు కూడా వర్కర్స్కి వర్కింగ్ ఫర్ హోమ్ అని, లేకపోతే క్యాబ్లు అరేంజ్ చేయటం కానీ, గూగుల్ లాంటి సంస్థల్లో రిక్రియేషనల్ రూమ్స్, అలాగే ఫుడ్ ఫ్రీగా ఇవ్వటము, ఇట్లాంటివి చేశారు. These are welcome things. Workers లైఫ్ని is is తీసుకురావటం అన్నది is a good thing. ఎందుకంటే ఇండియాలో మిగతా కంపెనీలు ఇవి చేయట్లేదు కాబట్టి IT కంపెనీస్ని మనం మెచ్చుకోవచ్చు. కానీ it does not give them a right on your life. I T కంపెనీల్లో ఇన్ని IT కంపెనీలు ఉన్నాయి కదండి. ఆంధ్ర ఇప్పుడు మనకి హైదరాబాద్ చుట్టుపక్కల, బెంగళూరులో, నోయిడాలో, గుడ్గాంలో ఐటీ వర్కర్స్ యూనియన్స్ లేవెందుకు అని ఆలోచించరే ఎవరు? తమ హక్కులు ఏంటో చెప్పే అవకాశం లేకుండా, కలెక్టివ్ బార్గెనింగ్ అవకాశం లేకుండా, individual నెగోసియేషన్స్తోనే ముగిచ్చేస్తాము అని ప్రయత్నం చేసిన కారణంగా ధైర్యం చేసుకుని మనల్ని ఎవరు ఏమీ అనరు, మనకి స్ట్రైక్స్ వచ్చే అవకాశం లేదు అనుకుంటూ నారాయణమూర్తి గారు కానీ, లేకపోతే ఈ ఇవాళ మాట్లాడిన ఈ పిచ్చాయన కానీ, వీళ్ళందరికీ ధైర్యం వస్తుంది.
Yes good point.
But I'm telling you, it is an established thing that when you make people work for eight hours, they're productive for three. ఇప్పుడు ఆ ప్రొడక్టివిటీని పెంచుకోవడానికి ట్రై చేసుకోవాలి కానీ నెంబర్ ఆఫ్ అవర్స్ పెంచుకోవడం ఏంటండి?
Right.